మహాబలిపురం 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 భారతీయ కళాజగతికిది గొప్ప గోపురం. కట్టించాడు ఈ ఊరు పల్లవరాజు, ఆ కథ చెప్పగా వచ్చాడు బాలరాజు. మహాబలిపురం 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 కంచి రాజధానిగా పాలించాడు, ఇది మంచి రేవు పట్నంగా కట్టించాడు. కంచి రాజధానిగా పాలించాడు, ఇది మంచి రేవు పట్నంగా కట్టించాడు. తెలుగు సీమ శిల్పుల్ని రప్పించాడు, తెలుగు సీమ శిల్పుల్ని రప్పించాడు. పెద్ద శిలలన్నీ శిల్పాలుగా మార్పించాడు, పెద్ద శిలలన్నీ శిల్పాలుగా మార్పించాడు. మహాబలిపురం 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 పాండవుల రథాలని పేరు పడ్డవి, ఏకాండి శిలల నుండి మలచబడ్డవి. పాండవుల రథాలని పేరు పడ్డవి, ఏకాండి శిలల నుండి మలచబడ్డవి. వీటి మీద బొమ్మలన్నీ వాటమైనవి, వీటి మీద బొమ్మలన్నీ వాటమైనవి. తాము సాటిలేని వాటిమంటూ చాటుతున్నవి, తాము సాటిలేని వాటిమంటూ చాటుతున్నవి. మహాబలిపురం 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 మహిషాసురమర్దనం గోవర్ధనమెత్తడం, మహిషాసురమర్దనం గోవర్ధనమెత్తడం. మహావిష్ణువరాహంగా అవతారం దాల్చడం, మహావిష్ణువరాహంగా అవతారం దాల్చడం. పురాణాల ఘట్టాలు పొందుపరిచిరి, పురాణాల ఘట్టాలు పొందుపరిచిరి. ముచ్చటగా కన్నులకు విందునిచ్చిరి. మహాబలిపురం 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 పాశుపతం కోరెను పార్థుని మనసు, పాశుపతం కోరెను పార్థుని మనసు. పరమశివుని కోసము చేసెను తపసు, పరమశివుని కోసము చేసెను తపసు. సృష్టంతా కదిలి వచ్చి చూడసాగెను, సృష్టంతా కదిలి వచ్చి చూడసాగెను. ప్రతి సృష్టికి శిల్పమని పేరు వచ్చెను, ప్రతి సృష్టికి శిల్పమని పేరు వచ్చెను. మహాబలిపురం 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 సంద్రంలో కలిసినవి కలిసిపోయెను, ఒంటరిగా ఈ కోవెల మిగిలిపోయెను. సంద్రంలో కలిసినవి కలిసిపోయెను, ఒంటరిగా ఈ కోవెల మిగిలిపోయెను. దేవుని పాదాలను కెరటాలు కడుగును నిత్యం, పాదాలను కెరటాలు కడుగును నిత్యం. మనుషుల పాపాలు ఇవి చూడ తొలగును సత్యం, పాపాలు ఇవి చూడ తొలగును సత్యం సత్యం. మహాబలిపురం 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 భారతీయ కళాజగతికిది గొప్ప గోపురం. కట్టించాడు ఈ ఊరు పల్లవరాజు, ఆ కథ చెప్పగా వచ్చాడు బాలరాజు, ఆ కథ చెప్పగా వచ్చాడు బాలరాజు. మహాబలిపురం మహాబలిపురం మహాబలిపురం.